Welcome to Raj Rachna. మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇదేంటి ఇక్కడ ఉన్నారు అని అనుకుంటున్నారా? కాదండి, వెళ్ళేద్దాం సెక్షన్లోకి. వెళ్ళేసి ఇక్కడ మీకు చాలా మంచి మంచి డిజైనర్ సారీస్ కలెక్షన్ చూపిస్తాను. సో ఇక్కడ ఏంటి అంటే మీకు చాలా వరకు one by one collections like crepe సిల్క్లో ఈ సారీ చూడండి, ఆఫ్ వైట్ డిజిటల్ ప్రింట్, అలాగే మంచి లేస్ బోర్డర్, అలాగే దానికి తగ్గ టాజల్స్. మరి శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంది. సో చూస్తున్నారు కదా, అంతా కూడాను మీకు మంచి వర్క్లో వచ్చేసింది బ్లౌజ్ కూడా. సో చూసుకోవచ్చు. మరి ఇంత మంచి కలెక్షన్స్ అని మిస్ చేసుకోకండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో కూడా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ ఆర్గంజా సిల్క్లో కూడా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అనేది వచ్చేసింది. మరి మీరు తప్పకుండా ఇక్కడ నుండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఓన్లీ ఇరవై ఐదు వేలలో కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు.